సోషల్ మీడియాలో గత రెండు రోజులుగా ఎక్కడ చూసినా అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్కి సంబంధించినటువంటి వార్తలే కనపడుతున్నాయి. ట్రంప్ is dead అనేటువంటి ఒక హ్యాష్ ట్యాగ్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా సర్క్యులేట్ అవుతూ ఉంది. కొన్ని అనారోగ్య సమస్యలతో ట్రంప్ ఇబ్బంది పడుతున్నారని, ఆయనకు ఒక అరుదైనటువంటి వ్యాధి బారిన పడ్డారు అని రకరకాల వార్తలు ట్రంప్ ఆరోగ్యం మీద ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. వీటికి బలం చేకూర్చేలాగే అమెరికా ఉపాధ్యక్షుడైనటువంటి JD vance అతను ఈ మధ్య కాలంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు కూడా చర్చనీయాంశంగా మారాయి. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, అమెరికాలో గనక విపత్కరమైనటువంటి పరిస్థితులు ఎదురైతే నేను అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నాను అంటూ కూడా JD vance కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆ వ్యాఖ్యల తరువాత కూడా ట్రంప్ అనారోగ్యం మీద విపరీతమైనటువంటి ప్రచారం జరిగింది. నిజంగా ట్రంప్ అనారోగ్యానికి గురయ్యారని, అందుకే JD vance అటువంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే డొనాల్డ్ ట్రంప్ ఈరోజు ఆయన మీద జరుగుతున్నటువంటి ఈ ప్రచారం ఏదైతే ఉందో దానికి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఈరోజు ఆయన సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ సారాంశం ఏంటి అనేది మనం చూసేదానికంటే ముందు ట్రంప్ బ్రతికాడు, అమెరికా చచ్చింది అనేటువంటి నినాదాలు ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వినపడుతూ ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు ట్రంప్ is dead అనేటువంటి ఈ ప్రచారం పెద్ద ఎత్తున సామాజిక మాధ్యమాల్లో ఎలా వినిపించిందో, ఇప్పుడు ట్రంప్ బ్రతికాడు కానీ అమెరికా చచ్చింది అనేటువంటి నినాదాలు వినిపిస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో భారత్తో పాటుగా మరికొన్ని దేశాల మీద కూడా అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ విపరీతంగా ఆయన పన్నులను పెంచుతున్నటువంటి నేపథ్యంలో, సుంకాలను విధించినటువంటి నేపథ్యంలో అది భారతీయులతో పాటుగా విదేశీయులతో పాటుగా అమెరికన్లకు కూడా తీవ్ర ఇబ్బందుల్ని తీసుకొస్తుంది. అందువల్లే అక్కడ అమెరికన్లు కూడా దానివల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనేటువంటి ప్రచారం కూడా జరిగింది. దానికి కారణం ఏంటంటే, నిజంగా భారత్ మీద యాభై శాతం సుంకం విధిస్తూ డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ సుంకం కూడా పెంచినటువంటి సుంకం ఏదైతే ఉందో అది అమల్లోకి వచ్చింది. మొదటగా ఇరవై ఆరు శాతం భారత్ దిగుమతుల మీద అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ ఆయన సుంకాలు విధించారు. ఆ తర్వాత రష్యా దగ్గర నుంచి భారత్ చమురుని కొనుగోలు చేస్తుందనేటువంటి ఒకే ఒక్క కారణం చూపించి మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద అదనపు సుంకాలను విధించినటువంటి నేపథ్యంలో ఆగస్టు ఇరవై ఆరు తర్వాత ఆ అదనపు సుంకాలకు సంబంధించినటువంటి అది కూడా అమల్లోకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే అక్కడ భారత్ నుంచి దిగుమతి అవుతున్నటువంటి దిగుమతి చేసుకుంటున్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో నిత్యావసరాలు, వాటి మీద ధరలు పెరిగినటువంటి నేపథ్యంలో ఆ ప్రభావం భారీగా అమెరికన్ల మీద కూడా పడింది. అలాగే డొనాల్డ్ ట్రంప్ అసలు రెండవసారి అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఆయన వైఖరి చూసుకున్నట్లయితే తీవ్ర వివాదాస్పదంగా మారింది. నిజంగా ఆయన నిర్ణయాలు ఇదేంటి, ట్రంప్ చేతికి అధికారం అంటే ట్రంప్ చేతికి అధికారం వచ్చిన తర్వాత ఇలా ప్రవర్తిస్తున్నారేంటి ట్రంప్ అన్నలాగా చాలామంది కూడా ఆయన మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు, విమర్శలు అయితే చేశారు. మనం ఒక జర్నలిస్ట్గా ఇలా ఈ భాష వాడకూడదు, కానీ కోతి చేతికి కొబ్బరి చిప్పు ఇచ్చినట్లే అంటూ డొనాల్డ్ ట్రంప్ చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని ఉద్దేశించి చాలామంది వ్యంగ్యంగా విమర్శలు చేస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. సో డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల ఇటు భారతీయులు కాదు కానీ అలాగే విదేశీయులు కూడా కాదు, అమెరికన్లే ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దాంతోపాటుగా అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీల్లో ఇప్పుడు చాలా శాతం మేర ఆక్యుపెన్సీ తగ్గిపోయింది అనేటువంటి వార్తలను కూడా ప్రధానంగా మనం చూస్తున్నాం. ట్రంప్ ఆరోగ్యానికి ఏమి ఇబ్బంది లేదు, ఆయన మూడు గంటల ముందు ఒక పోస్ట్ కూడా పెట్టినటువంటి నేపథ్యంలో ట్రంప్ బ్రతికాడు కానీ అమెరికా చచ్చింది. దానికి కారణం ఏంటంటే ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు. నిజంగా అమెరికాలో ఉన్నటువంటి అక్రమ వలసదారులను అమెరికా నుంచి ఎట్టి పరిస్థితుల్లో పంపించేస్తాను అంటూ కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా డొనాల్డ్ ట్రంప్ మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అమెరికాలో ఉంటున్నటువంటి అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వారిని ప్రత్యేకమైనటువంటి ఆర్మీ విమానాల్లో వారి వారి దేశాలకి సాగనంపడం మనం చూసాం. ఆ తర్వాత వీసాల విషయంలో డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల మీద చాలా స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ నేపథ్యంలోనే అమెరికాకి వెళ్ళే వారి సంఖ్య కూడా క్రమంగా తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, ఆ నిర్ణయాల వల్ల భారతీయులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. భారతీయులతో పాటుగా ఏ ఏ దేశాల నుంచి విద్యార్థులు అయితే అమెరికాకు వెళ్తున్నారో వారు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. వారితో పాటుగా అమెరికాలో ఉన్నటువంటి యూనివర్సిటీల పరిస్థితి కూడా తీవ్ర గందరగోళంగా మారినటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. దానికి కారణం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి కేవలం కొన్ని నిర్ణయాలే. అందులో ఒకటి ఇప్పుడు వాణిజ్య యుద్ధం. భారత్ మీద యాభై శాతం సుంకం పెంచుతూ ఆయన నిర్ణయం తీసుకోవడం, భారత్తో పాటుగా బ్రెజిల్ మరికొన్ని దేశాల మీద కూడా సుంకాలను భారీగా విధిస్తూ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఇప్పుడు అమెరికాలో అయితే తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. సో అందువల్ల ట్రంప్ బ్రతికాడు కానీ అమెరికా చచ్చిందనేటువంటి స్లోగన్ మరోసారి తెర మీదకి వచ్చింది. ఇక డొనాల్డ్ ట్రంప్ ఒక మూడు గంటల క్రితం ఆయన సోషల్ మీడియాలో ఎటువంటి పోస్ట్ పెట్టారు, ఆయన అనారోగ్య ప్రచారం మీద ఎలా ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం చేశారనే దాని మీద ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అనారోగ్య వార్తల వేళ Trump పోస్ట్ వైరల్.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనారోగ్యంపై పలు వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇదే సమయంలో మీడియా ముందుకు రాకుండా, బాహ్య ప్రపంచానికి కనిపించకుండా మిస్సింగ్ వార్తలు జోరుగా ప్రచారం అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ ఆయన సోషల్ మీడియా ట్రూత్ వేదికగా చేసినటువంటి పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. ట్రంప్ అనారోగ్యం గురించి ఓ కన్వర్జేటివ్ కామెంటేటర్ చేసినటువంటి పోస్టుకు గాను డొనాల్డ్ ట్రంప్ స్పందిస్తూ తన జీవితంలో ఎన్నడూ ఇంత బెటర్గా అనిపించలేదంటూ ఆయన రాసుకొచ్చారు. అదే పోస్టులో వాషింగ్టన్ డీసీలో నేరాల సంఖ్య చాలా తగ్గిందని, క్రైమ్ ఫ్రీ జోన్గా మారిందంటూ ఆయన తెలియజేశారు. మరో సందర్భంలో వర్జీనియాలోని స్టెర్లింగ్లో ఉన్నటువంటి తన గోల్ఫ్ క్లబ్కు ట్రంప్ ఆయన కుటుంబ సభ్యులతో కలిసి వెళ్తున్నటువంటి దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ ఫోటోల్లో అమెరికా అధ్యక్షుడు తెల్లటి పోలో షర్ట్, అలాగే నల్ల pant, make America great again అని రాసి ఉన్నటువంటి ఎరుపు రంగు టోపీని ధరించి ఉన్నారు. దీంతో ఆయన ఆరోగ్యం మీద వస్తున్నటువంటి వార్తలపై ట్రంప్ తోసిపుచ్చినట్లుగా ఆయన సమాధానం ఇచ్చారంటూ కూడా ఈ ఆర్టికల్ ప్రకారంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇక డెబ్బై తొమ్మిది ఏళ్ల ట్రంప్ అనారోగ్యం మీద తరచూ వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇటీవల ట్రంప్ చేతిపై గాయంతో కనిపించారు. గతంలో ఈ గాయాన్ని దాచడానికి ఆయన చేతికి మేకప్ వేసుకొని కనిపించారు. ట్రంప్ అనారోగ్యం మీద వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన చేతిపై గాయాలు కనిపించడంతో పలువురు సోషల్ మీడియాలో ఆందోళన వ్యక్తం చేశారు. గత ఇరవై నాలుగు గంటలుగా ట్రంప్ కనిపించలేదు. మరో రెండు రోజులు కూడా ఎలాంటి పబ్లిక్ మీటింగ్స్ లేవు, అసలు ఏం జరుగుతుంది అని ఓ వ్యక్తి ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. మరోవైపు ఒకవేళ అనుకోని పరిస్థితులు గనక ఎదురైతే అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నా అంటూ కూడా అమెరికా ఉపాధ్యక్షుడైనటువంటి JD vance పేర్కొనడంతో ఈ ఊహాగానాలు మరింత ఎక్కువయ్యాయి. కాగా ఇవన్నీ తప్పుడు వార్తలే అని, ఎంతో చురుగ్గా ఉన్నారని ఆయన ట్రూత్ సోషల్ పోస్టులు ఇప్పుడు చెబుతున్నాయంటూ కూడా మరికొందరైతే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సెప్టెంబర్ ఒకటిన కార్మిక దినోత్సవం ఉన్నందుకు ఆయన వీకెండ్లో ఎలాంటి బహిరంగ కార్యక్రమాలకి హాజరు కావడం లేదు అంటూ కూడా పలువురు కారణాలను అయితే చెప్తూ ఉన్నారు. ఇక ట్రంప్ బ్రతికాడు, అమెరికా చచ్చింది అనడానికి మరో ఉదాహరణ కూడా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అదేంటంటే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ టారిఫ్ల పెంపు ఏదైతే ఉందో దాని తర్వాత ఇంతకుముందు భారతదేశానికి చైనాకి మధ్య అంతగా సత్సంబంధాలు అయితే లేవు. కానీ ఇప్పుడు మాత్రం షాంఘైలో జరుగుతున్నటువంటి ఒక సదస్సుకి ఇటు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, అలాగే రష్యా అధ్యక్షుడు పుతిన్ వీరందరూ కూడా హాజరయ్యారు.
భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు వాంగ్పిన్తో అంటే చైనా అధ్యక్షుడితో అటు రష్యా అధ్యక్షుడితో కూడా ఆయన సమావేశం అయ్యారు. గతంతో పోలిస్తే ఇప్పుడు చైనాకి భారతదేశానికి మధ్య సత్సంబంధాలు కొంచెం పెరిగాయి. దానికి కారణం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్. డొనాల్డ్ ట్రంప్ ఈ సుంకాలు విధిస్తూ నిర్ణయాలు తీసుకున్నటువంటి నేపథ్యంలో అది ఇప్పుడు చైనాని భారత్ని కలిపిందంటూ కూడా ఒకంత మనం ప్రచారం చేసుకోవచ్చు. అలాగే అటు రష్యాని కూడా ఇప్పుడు రష్యా అధ్యక్షుడు, భారత్ ప్రధాని, అలాగే ఇటు చైనా అధ్యక్షుడు, వీరు ముగ్గురు ఒకటే చోట సమావేశం అవడం, దానికి తోడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి అధ్యక్షుడు కూడా, పాకిస్తాన్ ప్రధాని కూడా అక్కడికి రావడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సో ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాల వల్ల ఈరోజు అమెరికా విపత్కర పరిస్థితులు ఎదుర్కోక తప్పదు అనేటువంటి వాదనలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ బ్రతికారు, కానీ అమెరికాలో పరిస్థితులు మాత్రం నానాటికి మరింత క్షీణించేటువంటి ప్రమాదం ఉందంటూ కూడా కొంతమంది విశ్లేషకులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. Thank you so much.